హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మొన్న మా పాప బర్త్డేకి ఊరు వెళ్ళాం కదా, మా ఊరు సైడ్ అయితే బిలస్వర్గం గుహలు అని ఉన్నాయన్నమాట. రామకృష్ణాపురం దాటినాక ఉంది, అక్కడికైతే వెళ్ళాలనుకున్నాం అనమాట. ఇది మొన్న మొన్నే డెవలప్ చేశారు. చూద్దాం, ఇంకా బర్త్డే కూడా ఉంది కదా అనేసి అందరం ఉన్నామని వెళ్ళామన్నమాట. చూడండి, ఇంకా అందరం ఇంటి దగ్గర అయితే మధ్యాహ్నం భోజనం చేసుకొని బయలుదేరాం. మా ఆయన కూడా వచ్చాడనమాట డ్యూటీ చేసుకొని, పాప బర్త్డే అనేసి. పాప బర్త్డే సందర్భంగా అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా టైం దొరికినప్పుడే వెళ్ళాలి కదా, ప్రత్యేకంగా వెళ్ళాలంటే వెళ్ళలేము. అందుకే బర్త్డే ఉంది, ఇంకా అది ఇది అని రెండు కలిసి వస్తాయి అనేసి మేమైతే బయలుదేరుతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గుహలు అంటే చిన్నదే అనమాట, పెద్దది కాదు, డెవలప్ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడు స్మార్ట్ సిటీలో కూడా చెప్పాడు వాడు, మీరు విన్నారో లేదో తెలియదు కానీ మా ఊరు సైడ్ అనమాట. ఇంకా మా ఊర్లో మీకు ఇంతకుముందే చెప్పాను గనులు ఫేమస్ అని. నాకు కొంచెం వాయిస్ బాగాలేదు, ఏమనుకోవద్దండి. ఇదైతే ఈ స్కూల్ నేను చదివిందనమాట చిన్నప్పుడు. నేను అంత దూరం వచ్చేదాన్ని మా ఇంటి దగ్గర నుంచి. ఇదే మా స్కూల్. నాకు ఈ స్కూల్ చూసేసరికి మెమోరీస్ గుర్తొచ్చాయి అనమాట. ఇది దిక్కు చూడండి, ఇదంతా చాలా పెద్దది గవర్నమెంట్ హై స్కూల్. ఇంకా మా ఊర్లో గనులు ఫేమస్ కాబట్టి దాన్ని వేస్టేజ్ అంతా ఇలా బాడుగా వేసేస్తారనమాట, పైకి గుట్టలుగా. చూడండి, కొండ ప్రాంతం కదా, కొద్దిగా దగ్గర ఉంటుంది మా ఊరికి కొండ. ఇంకా అక్కడ లాస్ట్ కొండ మధ్యలో అయితే పొలాలు వేస్తారు, బాగుంటాయి అనమాట. చూపిస్తాను, పొలాలు కూడా వస్తాయి చూడండి. ఇంకా మా ఊరు నుంచి ఆ ఊరు అక్కడికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. రామకృష్ణాపురానికి ఒక 20 నిమిషాలు. అక్కడ నుంచి అక్కడికి బిలస్వర్గం గుహలకి వెళ్ళడానికి, బిల్వ స్వర్గం గుహలు అనమాట. ఇంకా పొలాలు కూడా ఉన్నాయి అక్కడ, అంతా బాగా ప్రశాంతంగా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. ఇది ఏమేసారో నాకైతే గుర్తులేదు, కానీ అప్పుడు మర్చిపోయాను. ఇప్పుడు చూస్తుంటే గుర్తు రావట్లేదు, ఆడ చూసినప్పుడు బతికొచ్చింది, ఇప్పుడేమో గుర్తు రావట్లేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడైతే చేరుకుంటున్నాం అనమాట. మీకు చూపిస్తాను, పేరు ఫస్ట్ వచ్చింది కదా, బిల్వ స్వర్గం గుహలు అని. వరి అనుకుంటా, ఇది వరేనేమో సంథింగ్ వరే వేసారనుకుంటారు. అదో బిల్వ స్వర్గం గుహలు ఎంటర్ అయితే అయ్యామన్నమాట. చూడండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ చిన్నది, ఇక్కడ ఉయ్యాలలు కూడా ఊగేటి ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం భోజనాలు చేసుకోవడానికి అంతా ఉంది ఇక్కడ. దీన్ని దాటుకొని ఇంక ఇక్కడ పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ వచ్చేసాం ఎంట్రన్స్ దగ్గరికి. చిన్నదైతే చాలా బాగుంది, సింపుల్గా చూడ్డానికి చాలా బాగుంది. కొండలు, ఇంకా కొండలు గుహల్లాగా, పైన కొండలు కింద గుహల్లాగా ఉన్నాయన్నమాట. బాగుంది ఎంట్రన్స్ దగ్గర. పిల్లలకైతే టికెట్ అయితే పెట్టలేదులేండి, ఇప్పుడిప్పుడే కదా చేస్తున్నారు డెవలప్. ఇంకా పెద్దవాళ్ళకైతే 50 రూపీస్ అనమాట, 50 రూపాయలు అయితే పట్టారు టికెట్. ఇంకా టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసాం. రండి వచ్చేయండి, మీకు మొత్తం చూపిస్తాను ఇంకా ఏంటనేది చూడండి.
ఎలా ఏంటనేది మీకు చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో లెఫ్ట్ సైడ్ ఉంది కదా, అక్కడైతే కూర్చొని కొన్ని ఫోటోలు అయితే దిగాం, చూపిస్తాను మీకు. <laughs> నేను చూడు ఎలా చూపిస్తున్నాడు, మా వదిన తీసింది వీడియో. ఇంకా వెళ్తూ వెళ్తూ ఫోటోలు దిగుతూ వెళ్ళాలి, మళ్ళీ చూడడానికి టైం ఉండదు. ఫోటోలు దిగుకుంటూ వెళ్ళి వచ్చేయచ్చు అనేసి కొన్ని ఫోటోలు అయితే దిగాము ఇక్కడ. నేను ఇంకా అందరం కలిసి అక్కడ ఒక అరుగులాగా వేసారనమాట, అక్కడ కూర్చొని ఫోటోలు కూడా దిగాం, చూపిస్తాను కదా మీకు. చూడండి ఇలా ఇంకా అందరం కూర్చొని ఒక ఫోటో దిగేసి వెళ్ళిపోయామన్నమాట. కొండలు ఇట్లా చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే వీడియో తీసేటప్పుడే. ఇంకా చాలామంది వచ్చారబ్బా చూడ్డానికి, చిన్నదైనా చూడ్డానికి బాగుందన్నమాట. పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. అసలు ఎంత బాగుందంటే, గుహలు అంటే మనకు గాలి ఆడదేమో అనుకుంటా, కానీ ఇది చాలా బాగుంది. చూడండి ఇంక ఇక్కడ ఎంట్రీ కొద్ది ముందరికి వచ్చినాక ఇలా ఉందన్నమాట. చూస్తే మాత్రం కళ్ళు తిరుగుతున్నాయి అనుకుంటారు, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? గుహలు చూసే ఉంటారు చాలామంది. ఇక్కడ కొన్ని ఆకారాలు అయితే అర్థం కావట్లేదు కానీ పెట్టారు, మనకి దానికి అర్థాలు అయితే తెలియదబ్బా. అయితే చాలామంది చూడ్డానికి వస్తారు. మనకి ఇలాంటివి చూసినప్పుడు మనసుకైతే ప్రశాంతంగా ఉంటుంది. గుహల్లాగా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అయితే అందులోకి వెళ్ళాలంటే భయం అవుతుంది నాకైతే. ఇంకా అందరు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ లోపలికి అయితే ఎవరు వెళ్ళట్లేదు. మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా ఒక ఫోటో తీసుకున్నాం అనమాట. ఫ్యామిలీ, మా అమ్మ, మా నాన్న, చిన్ననే, చిన్నదినే, మా ఫ్యామిలీ అనమాట. ఇంకా పెద్దనే రాలేదులేండి, చెప్పాను కదా ఆ రోజు. ఇంకా మా మామయ్యకి బాగాలేదని రాలేదనమాట. ఇంక ఇక్కడైతే రైట్ సైడ్ ఒక చిన్న గుహలాగా ఉంది, చూపిస్తున్నది. లోపలికి వెళ్ళాలంటే భయం ఎందుకు, కొంచెం వెళ్ళా ధైర్యం చేసి. లైటింగ్ ఫెయిల్ అయింది, అక్కడ లైట్ పెట్టారు కదా, అది పడడం లేదు. ఇదిగో ఇక్కడ ఇదే చిన్నది. ఇవేంటో రాళ్ళు కూర్చునేటివి, మనకి ఏంటో సరిగ్గా తెలియదబ్బా. ఇదిగో ఇదిగో ఇది అక్కడ లైట్ ఉంది కానీ ఇదిగో లైట్, కానీ అది ఫెయిల్ అయిపోయింది. ఇంకా అది ఎంత లోపలికి ఉందో తెలియదు, నాకైతే భయం. ఎందుకంటే దాంట్లో కూర్చొని ఒక ఫోటో వీడియో అయితే తీసుకున్నాను. నేను వస్తాను, మా అన్నయ్య కొడుకు, మా పిల్లలు అందరూ వచ్చారు చూడండి. నేను లోపలికి వెళ్ళాక నలుగురం కలిసి ఒక ఫోటో అయితే తీసుకున్నాం ఇక్కడ. ఇంక ఇది రైట్ సైడ్ కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంది గుహ చిన్నది. ఆ గుహ ఎంతవరకు ఉందో తెలియదు, లోపలికి వెళ్తే కానీ అర్థం కాదు. లైట్ ఉంటే వెళ్ళొచ్చబ్బా, ముందే మనకు భయము, జస్ట్ చూస్తా కానీ అంత లోపలికి వెళ్ళలేము. చూడండి దీని లోపలికి అది ఇంకా దారి లేదనుకుంటా అలా వెళ్ళడానికి. ఎలా చేస్తారో కానీ గుహల్లాగా భలే చేస్తారబ్బా. ఇట్లా ముందుకెళ్ళి చిన్న చిన్నవే కానీ చూడడానికి బాగుంటుంది. మీకు వీడియోలో కంటే డైరెక్ట్ వెళ్ళి చూసామంటే చాలా బాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. మో ఇక్కడ లోపలికి ఒకటి ఉంది రో.
కొంచెం వాటర్ వచ్చేసాయి ఇక్కడ, ఎందుకో మరి తేమలాగా వచ్చేసింది అనమాట, చెమ్మలాగా. ఇంక ఇక్కడ ఇంక ఇదంతా కొంచెం ముందరికి అయితే పీస్ఫుల్గా ఉంది. అయితే మనకి ఊపిరి ఆడకుండా ఇప్పుడు మామూలు బెలూన్ కేవ్స్ ఉన్నాయి కదా అక్కడ, అట్లా లేకుండా ఇక్కడ బాగా ప్రశాంతంగా ఉందన్నమాట. దాంట్లోకి వెళ్ళామంటే గాలి రాదు. నేను ఇంతకుముందు వెళ్ళాం మేము. ఇక్కడ నేను వదినైతే ఫోటో దిగాము ఒకటి. ఇంకా అది లోపల గుహ. బెలూన్ కేవ్స్కి వెళ్ళినప్పుడు ఊపిరి చెమటలు రాలేదు, గాలి రాలేదు. ఇంకా వస్తా వస్తా ఉంటే మళ్ళీ ఎంత చెట్లు అయితే గ్రీన్ కలర్గా బాగుందనేసి ఇక్కడ ఫోటోలు అయితే దిగాము లెఫ్ట్ సైడ్. ఇంకా ముందరికి వెళ్తా ఉంటే ఉందన్నమాట. కొంచెం ముందు చూపిస్తాను, కొంచెమే లేండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, కొంచెం ఉంది చూసేయండి. ఇంకా లెఫ్ట్ సైడ్ అక్కడ బాగా చెట్లు ఉన్నాయని ఫోటోలు దిగాం కదా. ఇదైతే రైట్ సైడ్ ఒక చెట్టు అయితే భలే ఉంది నైస్గా. మా పిల్లలు డ్యాన్స్ చేయమంటే చికిరి చికిరి చేస్తున్నారు, లల్లా లల్లా అని. ఇంక ఇక్కడ ఒక చెట్టు చూడండి, చూపిస్తాను మీకు. అదిగో ఇది బాగుందన్నమాట చూడ్డానికి. ఇంక ఇక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. కానీ ఇది ఎవరు లేనప్పుడు తీస్తే క్లారిటీగా ఉంటుంది. కానీ ఇంకా మేము వెళ్ళినప్పుడు అందరు, మేము యాక్చువల్ వెళ్ళింది భోజనం చేసుకొని వెళ్ళాము, ఆయన కూడా వస్తూనే ఉన్నారు ఆ టైంకి. ఎందుకంటే చూడ్డానికి చిన్నదే కానీ త్వరగా చూసేసుకొని వెళ్ళిపోవచ్చు, బాగుందనేసి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది ఈవినింగ్ టైంలో వెళ్ళినప్పుడు అనేసి వచ్చారనమాట. ఇంకొంచెం ముందరికి వెళ్తే చూడండి ఇక్కడ గుహ ఉంది, ఇట్లా లోపలికి దారి, కానీ పోలేదు దాంట్లోకి మేము కూడా. చూడండి కొన్ని ఫొటోస్ అయితే దిగాం, కానీ ఇంకా లోపలికి ఉందో అట్లా లోపలికి వెళ్తే ఇంకా చెట్లు మొత్తం ఉన్నాయన్నమాట. ఇంకా చేస్తూ ఉన్నారు డెవలప్. కొన్ని చెట్లే ఉన్నాయి, ఇంకా అంతా చెట్లు ఉన్నాయనేసి మేమైతే వెళ్ళలేదు. ఇంకా అట్లా లెఫ్ట్ సైడ్ వదిలిపెడితే ఇంకా స్ట్రైట్ వచ్చామంటే ఇంక ఇక్కడ ఫైనల్కి వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఒక ఇల్లులాగా పెట్టారనమాట, చూపిస్తాను. దాంట్లోకి మా ఆయన వెళ్తాడు చూడండి. పైన చూడండి చెట్టు ఎంత బాగుంది కదా, చెట్లు బాగున్నాయి అన్నమాట, మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇదైతే లెఫ్ట్ సైడ్ కూడా ఒక ఇల్లు లాగా ఉంది. ఇక్కడ ఒక పిక్ తీసుకున్నాము చూడండి, ఇల్లు లాగా ఎంత బాగా కట్టారు కదా కట్టెలతో. ఇక్కడ కూర్చోవడానికి స్టూల్ లాగా ఉంది ఇల్లు, మాదే ఇల్లు. ఇంకా రైట్ సైడ్ అయితే ఇంకొకటి ఉంది, దాని లోపల గుహలాగా ఉంది అమ్మోయ్. అదిగో అట్లా లోపలికి మా ఆయన వెళ్తున్నాడు ధైర్యం చేసి, నేనైతే పోలే అమ్మాయి, నేనైతే వీడియో తీసుకుంటున్నాను చూడండి. నాకు ఇంట్రెస్టే కానీ కొంచెం పోవాలంటే భయం అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, గుహలు చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే రీసెంట్గా మా ఊరు సైడ్ అయితే డెవలప్ అయింది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇక్కడ ఒక ఫోటో దిగా, ఇది కూడా మా ఇల్లే.
Happy birthday to you.
ఇక్కడ బర్త్డే రోజు వెళ్ళామని birthday message చెప్తున్నాం అన్నమాట.
Happy birthday To you. Happy birthday, dear Shravya. Happy birthday to you.
ఇంక ఇక్కడ కూడా ఒక పిక్ తీసుకొని ఇంకొంచెం ముందరికి వెళ్తున్నాం అన్నమాట. చూడండి, ఇంక ఇదైతే రైట్ సైడ్, అవతల లెఫ్ట్ కదా. అవతల లెఫ్ట్ ఒక చిన్న ఇల్లు, అవతల రైట్ కొంచెం పెద్ద గుహ లాంటి ఇల్లు ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్దామంటే ఇంకా గేట్ వరకు ఇంకా అక్కడ ఏం డెవలప్ చేయలేదు, అందుకే గేట్ వేసేసారు. గేట్ అంటే గేట్ కాదు, ఒక కడ్డీ లాంటిది అడ్డం పెట్టారనమాట. రైల్ గేట్ దగ్గర వేస్తారు కదా అడ్డం, అలా వేసారు. ఇంకా దీని గేట్కి ఇవతల లెఫ్ట్ సైడ్ అయితే ఇలా కొంచెం ఇక్కడ కూడా తొర్రలాగా ఉందన్నమాట. ఇంకా కొంచెం అది ఎక్కువ లేదు, బొర్ర కొంచెమే ఉంది. ఇక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. చూసే ఉంటారు, నేను షార్ట్ వీడియోలు ఇంతకు ముందే పెట్టాను. ఇంకా దాన్ని నేను పరిశీలిస్తున్నట్టు పట్టుకున్నాడు. ఇంక ఈ గేట్ దగ్గర చూడండి, ఇది ఇంకా మేము కొన్ని పిక్స్ అయితే దిగాము. బాగుంది అయితే, చిన్నగా ఉన్న చూడ్డానికి చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, వెళ్ళి రావచ్చు ప్రశాంతంగా. ఇంకా గేట్ దాటిన తర్వాత కొంచెం ముందర ఆడ కొండలాగా ఉంది, ఆడ కూర్చొని ఫోటోలు అయితే దిగారు అమ్మ నాన్న. ఇది నేను మా ఆయన దాని మీద కూర్చొని దిగినాము. ఇంకా ముందరికి వెళ్దామంటే ఏం లేదు అక్కడ, చూపిస్తాను చూడండి. ఇంకా అవతలకి ఆ గేట్ అవతలకే ఉంది. ఈ గేట్ ఇవతల నుంచి ఇంకా చెట్లు అవి అంతా పిచ్చి పిచ్చి మొక్కలు అవన్నీ ఉన్నాయి, ఇంకా డెవలప్ చేయలేదు. చూపిస్తాను మీకు. మా ఆయన వెళ్తారు చూడండి లాస్ట్ వరకు. ఇంక ఇదే ఇక్కడ ఫోటోలు దిగారు కదా అమ్మ నాన్న గేటు దాటి ముందరికి. ఇంకా అట్లా ముందరికి వెళ్తే ఏం లేదు, ఇంకా చూడ్డానికి ఏం లేదు, కొంచెమే ఉన్నా బాగుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు. మా ఊరు సైడ్ పలుకూరు మా ఊరు అనమాట. ఆ ఊరు దాటినాక రామకృష్ణాపురం, దాన్ని దాటి ఒక 10 నిమిషాలు ఉంటుంది జర్నీ. ఇంకా అక్కడంతా ఏం లేదులేండి, ఇంకా చెట్లు అంతా ఇంకా మళ్ళీ కొండ ప్రాంతంలాగా చూపిస్తుంది. ఇంతవరకు గుహలు చిన్నగా ఉంది, బాగుంది, మనం ఏదైనా చేసుకోవచ్చు అనమాట. మనకి వాయిస్ ఇచ్చేటప్పుడే కాల్స్ వస్తాయి. ఇంక ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము, ఇంకా అక్కడ చూడ్డానికి ఏం లేదు కదా అనేసి. చూడండి అసలు చుట్టూ చూస్తుంటే అసలు మాకైతే అక్కడి నుంచి రావాలనిపించలేదు. పొద్దున్నే వచ్చింటే బాగుండు కదరా, ప్రశాంతంగా ఉంది, కేక్ కటింగ్ ఇక్కడ చేసుకుంటే బాగుండు అనిపించింది తర్వాత నాకు. అది ఇంతవరకు అమ్మ వాళ్ళకి కూడా చెప్పలేదు నేను. తర్వాత వీడియోలు చూస్తుంటే నాకు ఎవరైనా కేక్ తెచ్చుకొని నిన్నే కోసుకొని ఒక 7 దాకా ఉండి వెళ్ళిపోయింటే ఎంత బాగుండు అనుకున్నా. ఇంక ఇక్కడ అందరం గ్యాదర్ అవ్వాలని ఒక వీడియో అయితే తీసుకున్నాం. మా నాన్న హాయ్ చెప్తున్నారు చూడండి. కోతి వచ్చింది, మా ఆయన మా బోర్డు చూడు ఉరుకుతున్నారు ముందరికి. కోతిని చూపిస్తాను మీకు. అది వస్తుందని వాళ్ళిద్దరు ఉరుకుతూ ఉన్నారు. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకా పిల్లలు ఎగురుకుంటా దుంకుకుంటా ఇంకా వాళ్ళకైతే ఆనందం అయిందనమాట. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకొక కొన్ని ఫోటోలు వేసి తీసుకున్నాంలేండి. మా అన్న వచ్చాడు ఒక ఫోటో తీ అనేసి నాకు. ఇటు చూడు మా అన్నయ్య కొడుకు ఏముండడు బొబ్బల చిత్త వేస్తాడు ఈడు. బాబ్బా ఊరికేనే ఉన్నాడు అసలు. ఇక మా పాప, అది మా అన్న కూతురు అనమాట ఈ పాప, తెలిసే ఉంటుంది వీడియోలో. బుట్టబొమ్మ పెట్టాను కదా బుట్టబొమ్మ సాంగ్కి.
నడిపిస్తున్నాడు. మా ఆయనకు కొంచెం చిన్నపిల్లలంటే ఎక్కువ ఇష్టం అనమాట. తన దగ్గరికి రావాలన్నా కానీ బాగా ఎత్తుకొని ఆడిపిస్తాడు. ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. మళ్ళీ గేటు దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. పిల్లలు ఆడుండరు, దాని మీద కూడా కూర్చొని ఆడుతున్నాడు, కానీ వాడు తింటున్నాడు. ఇరిగిపోతుందమ్మా ఇది అంటున్నాడు ఆయన. తన్నుతే నిన్ను. ఇంకా అంతా చూసుకొని రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం చూడండి. మా ఊరు సైడ్ చెట్లు పొలాలు ఎక్కువ. రేపళ్ళు తెంపుకోవాలని తొందరగా బయలుదేరాం మేమైతే. ఇంకా మా అమ్మ మా నాన్న కొంచెం స్లోగా వెళ్తారు కదా, ముందు వెళ్ళండి మీరు అనేసి వాళ్ళు బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా వాళ్ళతో పాటు వచ్చేసాము. బయలుదేరి చుట్టుపక్కల అంతా బాగుంటుంది. రామకృష్ణాపురం పల్లెటూరు అనమాట. మా ఊరు కూడా పల్లెటూరు వెళ్ళండి. ఇంకా కొంచెం విలేజ్లో ఎంతైనా చుట్టుపక్కల పొలాలు మొత్తం గ్రీన్గా మంచి ఆక్సిజన్ బాగా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇంకా సాయంత్రం అప్పటికే 5:30 అయింది. రేపళ్ళ కోసం మన కాడ మనకి ఇంకా తిండి పిచ్చి, స్నాక్స్ పిచ్చి ఎక్కువ. రేపళ్ళు తెచ్చుకుంటాను నేను. అవి కొన్ని మాయినాయి కొన్ని మాగలు అయినా కూడా దూరగాయలైనా మాగుతాయిలని తెచ్చుకుంటాను చూడండి. ఇంకా కొంచెం దూరంలో మా అన్నయ్య వదిన వాళ్ళు మా అమ్మ వాళ్ళు వాళ్ళు తెంచుకుంటున్నారు అనమాట. ఆడ సగం తిన్నికైనా సరిపోయిందిరా స్వామి. అవి మనకి ఆడున్న దాన కావాలి కదా. ఫుడ్ ఎక్కువ తినం కానీ సిట్టి తిండి తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే వదిన వాళ్ళ అమ్మ అన్న ఇంకా వీళ్ళందరూ ఇక్కడ పెద్ద చెట్టు తని ఈడైతే కోస్తా ఉన్నారు కాయలు. ఇక్కడ చూడండి పండినేటివన్నీ బాగుండే. కానీ అవి ఏమన్నా క్లాత్ కింద వేసుకొని కొట్టామంటే దండిగా రాలుతాయి, కానీ ఇక్కడ రాళ్ళల్లో ఇరుక్కపోతా ఉన్నాయి. అందుకు కొన్ని కొన్ని తెంచుకున్నాము. ఇంకా టైం అవుతుంది అనేసి మళ్ళీ బయలుదేరాలి కదా అని ఇంకా తెంచుకున్న కాడికి సాలు పర్రా నాయన అని. అయితే చెట్టు మీద పళ్ళు బాగుంటాయని అంతే, కొనుక్కోవచ్చులే ఎంత అవుతుందిలే, కానీ చెట్టు మీద పళ్ళు టేస్ట్గా ఉంటాయి అనేసి. ఆ బుడ్డదానికి పెడతాంటే అది చూడు ఎట్లా ఉంటుందో ఎక్స్ప్రెస్ ఎటువంటి చూదా. ఇంక ఇంటికి అయితే వచ్చేస్తామండి. రేపల్లి ఇన్ని తెంచుకొచ్చుకున్నాం చూడండి, దాంట్లో కొన్ని దాంట్లో కొన్ని. ఇంక ఇదేనండి వ్లాగ్. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే మా ఊరు సైడ్ వెళ్ళి చూడండి. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ముందే చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ ఊరు నంద్యాల కదా మాది, చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ అయితే చేసాం. ఇంకా కొన్ని పిక్స్ మన చూడు, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇక్కడ కూతురు కూతురు, ఇక్కడ కొడుకు కొడుకు అనమాట. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగి బయలుదేరామన్నమాట. బిల్వ స్వర్గం గుహలు. కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా. బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.